హాయ్, నమస్తే. మనం ఇప్పుడు యాడికి గుత్తి మధ్యలో రాయల చెరువు ప్రాంతంలో ఉన్నాం. ఒక రైతును అడిగి ప్రభుత్వాల గురించి ఒక రైతును అడిగి తెలుసుకుందాం ఆయన మాటల్లోనే. మీ పేరయ్యా?
నా పేరు నాగన్న, కోనాపురం.
ఏ ఊరు? మీ వయసు ఎంత?
70
ఇప్పటికి మీరు 10 ప్రభుత్వాలు చూసింటారు.
చూసినాం
గతంలో ప్రభుత్వాల కన్నా ఇప్పటి ప్రభుత్వాలు ఎన్నో చూస్తారు.
చూసినాం.
ఏ ప్రభుత్వంలో ఏ ముఖ్యమంత్రి హయాంలో రాష్ట్రం బాగుపడిందని మీ అభిప్రాయం చెప్పండి.
అయితే రాజశేఖర ప్రభుత్వంలో కొన్ని మంచి పనులు చేశాడు. అయితే ఆయన ఇంతవరకు ఉంటే భావితరాల వారికి బాగా చేస్తారని చెప్పి మేము అనుకున్నాము. అయితే ఆయనకు ఏదో విధివశాత్తు ఆయన లేకపోవడం మాకు మంచి పనులు.
మంచి పనులు అంటే ఎలాంటి మంచి పనులు?
కాలువలు కొన్ని చెప్పినాము, కాలువలు డ్యాములు కొన్ని డ్యాములు కూడా ఆయన కంప్లీట్ చేసినాడు. చేసి కొన్ని దాంట్లో ఇక్కడ చాగల్లు డ్యాము అవన్నీ కూడా ఆయన కాలంలోనే పూర్తి అయినాయి, చేసినారు. డ్యాముల నీళ్ళు కూడా నిండినాయి.
ఇంకా పెన్షన్ సంబంధించి
పెన్షన్ అప్పటికేం పెన్షన్ ఎక్కువ ఏం లేదు. ఈ పెన్షన్ ఏమో మళ్ళా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పెన్షన్ కొంచెం ఇచ్చినారు.
రాజశేఖర హయాంలో రైతులు
రైతుకు బాగా బాగా ఉన్నాయి.
బాగా ఉపయోగ రైతు సంక్షేమార్థం బాగా పనిచేశారంటారు.
రైతు సంక్షేమాలు కరెంటు విషయంలో కానీ ఒక మిగతా విషయంలో కానీ రైతుకు మాత్రం చాలా బాగుండేది. అయితే ఇంతవరకు కూడా ఆయన ఉంటే కూడా ఇంకా రైతుకు బాగా చేసినది మాకు ఆకాంక్ష.
రాజశేఖర రెడ్డి ఉంటే మన రైతులకు చాలా ఉపయోగం ఉండేది అంటారు.
ఉపయోగం ఉందని చెప్పి మాకు ఒక ఆకాంక్ష.
Thank you, ధన్యవాదములు. SR TV Sareddy, Kadapa.